భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం బస్టాండ్ ఎదురుగా ఉన్న జయభారతి ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ గర్భిణి ప్రాణాపాయ పరిస్థితి ఎదుర్కొన్న ఘటన కలకలం రేపింది. మరో వారం రోజుల్లో ప్రసవించాల్సిన గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్కి తీసుకువెళ్లగా డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా అర్హత లేని సిబ్బంది వైద్యం చేయడంతో పిండం చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
వచ్చారా?
నిర్లక్ష్యం చేసినట్టు కదా. మీరు లాస్ట్ టైం రావద్దు మేడము, అర్థం కూడా వేరే వాళ్ళకు మేడం అయినా ఇంకో వేరే డాక్టర్ ఉంటుంది. వాళ్ళకు నేను మన నా వల్ల ఇట్లా ఉండి మీరు పంపించిన మీరు అప్పుడే పోండి
ఆగు, ఆగు, ఆగు. ఇప్పటిదాకా ఉన్నది ఎవరు ఇక్కడ? జెంట్స్ కాదా?
అక్కడ వెళ్ళండి అని చెప్తున్నాను.
సీన్ క్రియేట్ చేసాము మేము.
నమ్ముకొని వెళ్ళ నుంచి నెల నెల నెలకు వచ్చి నేను అప్పటికైనా మన పదమూడు తారీఖు వచ్చాను, వచ్చి
అది కాదమ్మా, బేబీ బాడీ
రిపోర్ట్స్ వస్తే సీన్ క్రియేట్ చేసినట్ట సార్ మేము.
అడిగాను. ఫస్ట్ లాస్ట్ దాకా లాస్ట్ దాకా చెప్తాను ఉంది.
అది కాదమ్మా,
పొద్దున ఒకటిన్నరకు వచ్చారు వాళ్ళు.
మొత్తం లేడీస్ ఉన్నారా ఇక్కడ హాస్పిటల్ మొత్తం ఇప్పటి వరకు మేము వచ్చే వరకు మొత్తం లేడీస్
అది కాదమ్మా, కడుపులో బేబీ చనిపోయిన దానికి ఎవరేమి చేయగలుగుతారు?
ఎవరైనా నేను
ఉన్నారా?
అవునండి, ఒకటి అడుగుతానండి, మీరే కాదండి.
చెప్పాను, హాస్పిటల్ అన్నారు ఫస్ట్
బేబీ చనిపోయింది కాదనట్లేదు. మీరు పేషెంట్ వచ్చినప్పుడు అమ్మ మరి డాక్టర్ గారు లేరు, అర్జెంట్ ఎమర్జెన్సీ ప్రాబ్లం ఉంది. మరి ఎమర్జెన్సీ ప్రాబ్లం ఉంది, హార్ట్ బీట్ నర్సులు చూసారండి, నర్సులు చూసారా?
ఎమర్జెన్సీ లేదండి. వాళ్ళు చెప్పారు,
చేశాను నేను.
మరి చెప్పాలి కదండి.
నర్సులు స్కాన్ చేసి చూసి వాళ్ళు చెప్పలేరు, భయపడతారు, డాక్టర్ చెప్పాలి కదా, చెప్పారు.
అవును, అప్పుడు చెప్పలేనప్పుడు డాక్టర్ గారు రావాలి కదా. సార్ డాక్టర్ గారు రాలేదు, డాక్టర్ గారు బిజీ ఉన్నారు.
ఏ డాక్టర్ గారు సుదర్శన్ గారు,
ఏమండి మరి తొందరగా వెళ్ళండి, వేరే హాస్పిటల్ చేయించండి మాకు చెప్పాలి కదండి.
మేము అక్కడ కాదు మాకు.
అలా కాదు మాస్టర్, బేబీ బాడీలో చనిపోయిన తర్వాత వేరే హాస్పిటల్కి వెళ్ళి మాత్రం ఏం చేస్తారు?
ఆగండి ఆగండి. ఇక్కడ మొత్తం జెంట్స్ ఉన్నారా? ఇప్పటి వరకు మేము వచ్చే వరకు మొత్తం లేడీస్ ఉన్నారా అండి? చెప్పండి ఒకసారి బ్రదర్.
సరే నాకు డాక్టర్ గారు కావాలి కదండి. అయ్యా, నా పేరు ప్రవీణ్ అండి. మా ఆవిడ ఇక్కడికి ఫస్ట్ నుంచి మూడో నెల పడ్డా వచ్చి ఇక్కడికే ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నాము. ప్రతి నెల వచ్చాము. మొన్న పదమూడు తారీఖు రీసెంట్గా వచ్చాము మేము. తర్వాత ఇవాళ మా ఆవిడకి పెయిన్ లేస్తుందని చెప్తే మేము రెండు రెండున్నర టైంలో మా ఆవిడని తీసుకుని వచ్చాము. తీసుకొని వస్తే డాక్టర్ గారు లేరు, నర్సులు చూశారు. నర్సులు చూసి బేబీ హార్ట్ బీట్ చూశారట. మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూర్చోండి అని చెప్పి అన్నారు. డాక్టర్ గారు టూ అవర్స్ పడితే రావడానికి అన్నారు. సరే అన్న వెయిట్ చేశాము. బ్లడ్ టెస్ట్ కూడా చేశారు. మరి బ్లడ్ టెస్ట్ చేశారు, ఇన్ఫర్మేషన్ మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఏమన్నారు, డాక్టర్ గారు వస్తారు కూర్చోండి అని చెప్పేసి మాకు రూమ్ తీసుకు రూమ్ తీసుకుంటారు అంటే సరే రూమ్ తీసుకుంటాం చెప్పాము. రూమ్లో కూర్చున్నాము. నాలుగున్నర ఆ టైంలో రూమ్ తీసుకున్నాము. హార్ట్ బీట్ చెక్ చేసి మేడం నర్సులు ఏమన్నారు, వచ్చి ఏమండి బేబీ యొక్క బీట్స్ కౌంట్ బీట్స్ కౌంట్ చేయండి, మూమెంట్స్ కౌంట్ చేయండి అని చెప్పారు. మేము కౌంట్ చేసాము. నాలుగున్నర నుంచి ఐదున్నర కౌంట్ చేయమని చెప్పారు. గంట చేసాము. మళ్ళీ ఐదున్నరకు నర్సు వచ్చారు. నర్సు వచ్చి చూశారు. చూసి మళ్ళీ చెప్పారు. మళ్ళీ ఏం చెప్పారు, కౌంట్ చేయండి అని చెప్పారు. సరే కౌంట్ చేస్తున్నాం. తర్వాత నర్సు వచ్చేసి డాక్టర్ గారు వస్తున్నారు రండి అని చెప్పారు. అలా డాక్టర్ గారు ఏడు ఆరున్నర పాదొక్క ఏడు ఆ టైంలో వచ్చారు. రెండున్నరకు మేము ఇక్కడికి వస్తే డాక్టర్ గారు ఏడు ఏడు పాదొక్క ఏడు గంటకు ఆ రెండు రెస్పాండ్ అయితే ఇప్పుడు బేబీ మా హార్ట్ బేబీ చనిపోయింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏమీ తెలియలేదు. సరే నర్సు గారు చూశారు. నర్సుకి ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు వెంటనే డాక్టర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదండి. సరే డాక్టర్ గారు ఇన్ఫర్మేషన్ ఇస్తే డాక్టర్ గారికి ఎంత పని ఉండొచ్చు, ఒక పేషెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు వెంటనే రెస్పాండ్ కావాలి కదా. రెస్పాండ్ కాకుండా మేడం గారు ఏడు పాదొక్క ఏడు ఏడు గంటలు వచ్చేసి స్కాన్ చేసి బేబీ హార్ట్ బీట్ లేదు అని డైరెక్ట్గా చెప్పేశారు. మరి బేబీ హార్ట్ బీట్ లేదన్నప్పుడు ఆ నర్సులు చూసినప్పుడు నర్సులు తెలియకపోతే మేడం చెప్తారు ఇన్ఫర్మేషన్. మరి మేడం ఆమెకి ఎమర్జెన్సీ పని ఉండొచ్చు, వేరే డాక్టర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా. అమ్మాయి మీకు క్రిటికల్ గా ఉంది, వెంటనే వేరే హాస్పిటల్ ఫోన్ అని చెప్పాలి. ఇన్ఫర్మేషన్ లేదు. ఏ ఇన్ఫర్మేషన్ ఇయ్యక మా రెండున్నరకు వచ్చిన మనిషిని ఏడు గంటల దాకా ఏడు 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 గంటల దాకా వెయిట్ చేస్తే ఇప్పుడు వచ్చి ఏం చేశారు, బేబీ కౌంట్ ఇప్పుడు ఆ బేబీ న్యాయం చేయాలి కదా మాకు.